హాయ్ గైస్, అస్సలం లేకుండా నేను మెకానిక్ జాబ్ని. సో మొత్తం చూసి కొత్త ముగిసిన వీడియో మిస్ అవ్వకుండా లాస్ట్ వచ్చేసి ట్రై చేయండి. ఈ బండి వచ్చేసి చూస్తున్నారు కదా, మన టాప్ మొత్తం ఓడి చేస్తాం. ఎందుకు ఓడి చేస్తాం ఏంటన్నా అంటే క్లారిటీ చూడండి గురువు, చెప్తున్నా కదా, ఓకేనా. ఈ బండి వచ్చేసి గ్లామర్ bs6 అని చెప్పా కదా, దీనికి వచ్చేసి టాప్లో అనేది ఆయిల్ లీక్ అవుతుందండి. ఈ ప్రాబ్లం ఎంతమంది ఫేస్ చేస్తారండి నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ గ్లామర్ బండి ఉందా, ఉంటే మీ మోడల్ ఎంత, మీ అసలు అది కూడా నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసుకోండి. ఈ బండి వచ్చేసి ఒక 22,000 కిలోమీటర్లు తిరిగిందండి. తర్వాత వచ్చేసి 8 నెలలు 9 నెలలు అవుతుందండి 24 మోడల్లో. సో ఇది కొనుక్కున్న కస్టమర్ అయితే ఒక 2 మంత్స్ నుంచి అయితే ఆయిల్ లీక్ అవుతుందండి టాప్ కవర్లో. అదైతే బాగా ఫేస్ చేస్తున్నారు ఆయన. అయితే షోరూమ్కి వెళ్దాము అనుకుంటే షోరూమ్ వాళ్ళు అయితే ఒక 1 డే బండి పెట్టేసి వెళ్ళిపోండి, నేనైతే చేస్తాము, ఓకేనా, నెక్స్ట్ డే వచ్చేయండి అని చెప్పారంటే అండి. ఇవి ఈ రోజుల్లో ఈ కాలంలో ఎప్పుడు ఎవరికైనా సరే ఒకటి మొబైల్ ఉండాలండి. మొబైల్లో చచ్చిపోతామా అనిపించింది కొంతమందికి అయితే. ఇంకోటి బైక్ అండి కంపల్సరీ కూడా ఎటన్నా. కానీ నేను పచ్చిగా చెప్పాలంటే ఉచ్చకాలంలో సరే బండి లేకపోతే అవ్వడం వెళ్ళట్లేదండి, అది మాత్రం పక్కా. అది నిజమా కాదు నాకు కామెంట్స్లో కామెంట్ చేసుకోండి. సో ఫైనల్గా వచ్చి దీనికైతే మనం ఓడ చేస్తాం ఇందులో, ఎందుకంటే అక్కడ 1 డే అని అన్నారంటే మన దగ్గర అయితే రావడం జరిగింది. మనమైతే ఒక 1.5 2 అవర్స్ చేసి ఇచ్చేస్తామని చెప్పాము. సో ఫైనల్గా దీనికి ట్యాంక్ కూడా చేసాము. ట్యాంక్ కూడా చేస్తాక అయితే కొంచెం లోపల వచ్చేసి మన ఫ్యూల్ పంపు కనెక్షన్స్ ఉంటాయి కదండి, అవన్నీ నీట్గా ఓడ తీసుకోవాలండి. లేకపోతే కనుక ఏమైంది, ట్యాంక్ అనేది బయటికి రాదు. ఒకవేళ ఓడ చేద్దామని చెప్పి మనం ట్రై చేసినా సరే చాలా జాగ్రత్తగా ఓడ తీసుకోవాలండి. ఎలా పడితే అలా ఓడ చేసామంటే మాత్రం ఇరిగిపోతాయి. ఇవి అసలే BS6, ఓకేనా. BS6 కాబట్టి ఏ తిరిగినా సరే ఏదైనా సరే మనకి ఎక్విప్మెంట్స్ అనేవి సామాన్ అనేవి సరిగ్గా దొరకవు, అందుబాటులో దొరకవు. ఏదన్నా కావాలి అంటే మాత్రం ఒక 10 days 15 days time పట్టింది, ఆర్డర్ పెట్టుకోవాలి. అదే మనకి పాత పళ్ళు అనుకోండి, మన చడమడ ఎలా పీకేసినా ఏం కాదు. ఏదైనా పోయినా ఏదైనా ఇరిగిపోయినా మన చేతిలో మనం గబగబా ఏదైనా పాత నిమిషం షాప్ వెళ్ళిపోవచ్చు, వెళ్తే దొరికిద్ది. ఒకవేళ అక్కడ లేదు పక్షాన కొత్తదైనా సరే ఇమీడియట్గా దొరికేసిద్ది. అదే దీన్ని అనుకోండి దొరకదు, చాలా ఇబ్బంది పడాలి, కస్టమర్తో కూడా మాటలు పడాల్సి వచ్చింది. ఎందుకంటే మనం నమ్ముకొని వస్తున్నారు కస్టమర్ కాబట్టి మనం ఆయన న్యాయం చేయాలి, నీతిగా చేయాలి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. నేనైతే చాలా జాగ్రత్తగా వడితీసి చేస్తాను ఏదైనా సరే. సో ఫైనల్గా వచ్చి దీన్ని చూస్తున్నా కదండి, టాప్ కవర్లు అయితే బాగా చెమ్మ ఉంది, దానివల్ల మనమైతే ఓడతీసాం దీన్ని అయితే. సో టాప్ కవర్ అయితే బాగా చెమ్మ ఉందండి. దానికి అసలు చెమ్మ ఎలాగొచ్చింది ఏంటి అంటే, ఇది వచ్చేసి కస్టమర్ 22,000 కిలోమీటర్లు తిరిగారు కదండి. అయితే దీనికి 4 బోల్ట్లు ఉంటాయండి, టాప్లో 4 బోల్ట్లు ఉంటాయి. ఒక బోల్ట్ అనేది కొంచెం లూజ్ ఉంది, మిగతా 3 బోల్ట్లు కూడా ఎలా ఉన్నాయంటే మీడియం టైట్ అండి. అంటే మరీ ఓవర్ టైట్ లేవు, అలా అని చెప్పి మరీ ఓవర్ లూజ్ లేవు, ఫోర్త్ బోల్ట్ లాగా, ఓకేనా. కొంచెం ఓకే టైట్గానే ఉన్నాయి. సో ఒక బోల్ట్ అనేది లూజ్గా ఉండటం వల్ల ఏమైందా ఆయిల్ లీక్ వచ్చేస్తుంది. ఇంకోసారి ఇంకోటి ఏంటంటే దీనికి ఎక్కించుకునే ముందు కొంచెం అనాబండు కానీ ఏదైనా గమ్ము కానీ ఎక్కించుకున్నప్పుడు అయితే ఇంకా చాలా బాగుండేది, చాలా స్టాండర్డ్ ఉండేది, ఎక్కడ లీక్ అయ్యేది కాదు. సో అది లేకపోవడం వల్ల అయితే లీక్ అవుతుంది. మనం పెట్రోల్ ఎందుకు చేస్తున్నాం అంటే చూస్తున్నాం కదండి, దీనికి హెడ్ అనేది క్లీన్ చేసుకోవాలి పైన టాప్ అనేది, లేకపోతే ఆ మట్టి మోషన్ మొత్తం ఇంజిన్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఆయిల్ తీసే విధానం చూసారా ఎలా ఉందో. ఇలా కనుక ఎవరైనా తీసారా, ఎప్పుడైనా తీసారా నాకైతే కింద కామెంట్ చేయండి. అది ఎలా చేస్తున్నాం ఏంటంటే మనం ఒక అర లీటర్ డబ్బా తీసుకున్నామండి, తర్వాత బిస్లరీ డబ్బా, దాంట్లో అయితే దాన్ని మూత చిన్న బెజ్జం పెట్టి దాంట్లో అయితే పైపు మామూలుగా ఒక పైపు ఐరన్ పైప్ అనేది నెట్టేసాను, చిన్న గొట్టం లాంటిది నెట్టేసి దానికి వచ్చేసి మన ఫ్యూల్ పైప్ ఉంటుంది కదా, దాన్ని అయితే నొక్కేసాను. లోపల నొక్కేసి మనం ఇలా లోపల అందులో పైప్ పెట్టేసి ఇలా నొక్కామంటే మాత్రం ఆ ఎయిర్ వల్ల మళ్ళీ వెనక్కి లాక్కొని మొత్తం పెట్రోల్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగుంది నాకైతే. మీరు మరి BS6 బళ్ళలో పెట్రోల్ ఎప్పుడైనా తీయాలి అంటే ఇలాంటి బళ్ళు ఎట్లా చేస్తారు నాకు కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. సో మొత్తానికి వచ్చేసి దీన్ని చూస్తున్నాం కదండి, మనమైతే నీట్గా క్లీన్ చేసుకున్నాము. ప్రస్తుతానికి కదా నిద్ర బాగా వచ్చేస్తుంది. కొంచెం ఏమన్నా కనుక మీకు అర్థం కాకపోతే నాకు కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా దేని గురించి కావాలి, ఏ టాపిక్ గురించి కావాలి నాకు అది కూడా చెప్పండి. సో కొత్త వాళ్ళు అయితే చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారండి. చూసిన వాళ్ళు అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ట్రై చేయండి. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేస్తాం సార్, గుర్తించండి. అలాగే మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారు, ఏ ఏరియా నుంచి చూస్తున్నారు అది కూడా కామెంట్ చేయండి. సో ఫైనల్ వచ్చి దీన్ని చూస్తాను కదండి, టాప్ కవర్ ఓడి తీసాను. కానీ ఓడిసి దీనికి ఏం చేశారంటే నీట్గా క్లీన్ చేసుకుని అనాబండి అనేది ఎక్కించుకున్నానండి. అనాబండి ఎక్కించుకుని నీట్గా దీనికి అనేది ఎక్కించేసాను. అనాబండి ఎక్కించుకుని ఒక 10 మినిట్స్ ఆరేదాకా ఉంచానండి. ఆరేసాక అయిపోయింది. తర్వాత వచ్చి 5 స్పీడ్ గమ్ ఒకటి ఉంటుందండి, 40 రూపీస్ ఉంటుంది. అది బయట మన పైపుల షాప్లో దొరికింది. దాన్ని వచ్చేసి మనం నీట్గా ఒక అట్టముక్కలు వేసుకుని నీట్గా కలిపేసుకొని దాన్ని పై నుంచి అనేది ఉండదు, ఎందుకంటే లోపల అనాబండి వేసాం మనం ఆల్రెడీ, అది ఆరిపోయాక ఇది వేసేసాము. సో ఫైనల్గా అయితే దీనికి బండి చూస్తాను కదా ఎంత బాగా స్టార్ట్ అయింది, ఎంత బాగుందో. సో కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనికి వచ్చేసి ఇంజిన్ కూడా డౌన్ చేశానండి. ఇంజిన్ వచ్చేసి దీనికి క్యాస్ట్రాల్ ఆయిల్ పోసాను. ఎందుకనంటే కస్టమర్ కూడా ఎప్పుడు అంతకుముందు హీరో ఆయిల్ పోసారంట షోరూంలో, అయితే మరి క్యాస్ట్రాల్ ఆయిల్ పోసారు, హీరో ఆయిల్ పోసారు ఆయన కూడా తెలియదంట. మన దగ్గరకు వచ్చిన కాడ నుంచి ఇది సెకండ్ సర్వీస్ అండి. మనం దీన్ని నీట్ క్యాస్ట్రాల్ ఆయిల్ పోస్తాము. సో అలా కొత్త వాళ్ళని చూస్తాను కొంచెం. ఇదైతే ఎప్పుడు కస్టమర్ కూడా మరి ఏం పోస్తున్నారు ఏంటో మనకైతే తెలియదు. షోరూంలో అంతకుముందు ఏం పోసారు. మనమైతే రెండు సర్వీస్ నుంచి కూడా ఇప్పుడు దీనికి క్యాస్ట్రాల్ ఆయిల్ పోస్తున్నాం. ఎందుకంటే వేరే ఆయిల్ పోయడం ఎందుకు, మనకి BS6 బండి కాబట్టి నేనైతే క్యాస్ట్రాల్ ఆయిల్ చేస్తాను. మీరైతే మీ బళ్ళకి ఏమి ఆయిల్ యూస్ చేస్తాను నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్తున్నాను కదా, కొత్త వాళ్ళని చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము. కొంచెం మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి నాకు అది కూడా క్లారిటీ మీరు చెప్పారంటే మాత్రం దాని గురించి అసలు ట్రై చేస్తాను. ఓకేనా? Thank you so much guys.